Hi friends, welcome back to our channel. నేను మీ రాణి. ఈరోజు నేను డిఫరెంట్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది. నాటుకోడి ఇగురండి, నాటుకోడి మసాలా కర్రీ. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. నాటుకోడి అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదా. దానికి కావలసిన పదార్థాలు ఒకసారి చూడండి. గరం మసాలా దినుసులండి, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, బిర్యానీ ఆకండి ఇది, ఆయిల్, కర్రీకి సరిపడా ఆయిల్, సాల్ట్ అండ్ కారం, చిల్లీ పౌడర్. అన్నీ చూసారు కదా. ఇప్పుడు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకులు అవి కూడా రెడీ చేసుకోవాలి. కడిగి నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ అండి, నాటుకోడి అని చెప్పాను కదా. ఇలా కట్ చేసుకుని శుభ్రంగా ఉప్పుతో సాల్ట్ వాటర్తో కడుక్కుని కొంచెం పసుపు అలా వేసుకుని నానబెట్టుకుని కడుక్కుని చక్కగా నీట్గా ఫ్రెష్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ అండి, రెండు పెద్ద పెద్ద ఆనియన్స్ కూడా ఇలా సన్నగా బారుగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా కట్ చేసుకుని కొన్ని పచ్చిమిర్చి చిలికలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దామండి. కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడా పాత్ర పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకోవాలి. కాగింది కదా. షాజీరా అండి, మీకు ఇందాక చెప్పలేదు కదా, షాజీరా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అలాగే బిర్యానీ ఆకు కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి రెండు ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు చూపించాను కదా, వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దాన్ని కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అండ్ పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి, ఒక టీ స్పూన్. కసూరి మేతి అండి, కసూరి మేతి ఉంటే అవైలబుల్గా ఉంటే వేసుకోండి. దీనివల్ల కూడా కర్రీకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కసూరి మేతి కూడా ఆయిల్లో వేసి ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకోవాలి కొంచెంసేపు. ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఆనియన్స్కి మాత్రమే సరిపడా సాల్ట్ అండి, ఒకటిన్నర స్పూన్ స్పూన్ వేస్తున్నాను నేను. ఒకటిన్నర టీ స్పూన్ వేసి ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకుందాం. చికెన్ వేసినప్పుడు మళ్ళీ తర్వాత వేసుకుందామండి సాల్ట్, ఇప్పుడే మొత్తం వేయొద్దు.
ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది కదా, ఆప్షన్ని టచ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే తెలుస్తుందండి, మీకు చూసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, దీనిలోని మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, వాటిని కూడా ఇప్పుడే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాం కదా ఫస్ట్, తర్వాత ఈ చికెన్ కూడా వేసుకుని ఆయిల్ మొత్తం చికెన్కి పట్టేలా కొంచెంసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నా వీడియోస్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెంసేపు మూత పెట్టుకుని ఉంచుకుందామండి ఇప్పుడు, ఎందుకంటే చికెన్లోంచి కొన్ని వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ మొత్తం కూడా వచ్చేయాలన్నమాట బయటికి. గరం మసాలా చూపించాను కదా, అల్లం వెల్లుల్లి ధనియాలు గసగసాలు లవంగాలు దాల్చిన చెక్క కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా చూపించాను కదా, వాటిని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఒకసారి మూత తీసుకుని చికెన్లో వాటర్ ఉన్నాయో లేవో చూసుకోండి. దీనికి చికెన్కి సరిపడా సాల్ట్ అండి, నేను రెండు టీ స్పూన్లు వేసాను. తర్వాత కావాలంటే వేసుకుందాం, ఒకేసారి ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఆ గ్రైండ్ చేసిన గరం మసాలా పేస్ట్ ఉంది కదా, దానిని కూడా చికెన్లో వేసుకుని ఒకసారి మొత్తం మసాలా మొత్తం కర్రీకి పట్టేలా కలుపుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చి వాసన వస్తాయి కదా, ఇప్పుడే వేసుకున్నామంటే కొంచెం స్మెల్ అంతా పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది కర్రీకి. అలా మసాలా మొత్తం కర్రీకి పట్టేలా కొంచెంసేపు కలుపుకుందాం. ఇలా కలుపుకోండి. నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నాటుకోడి నా స్టైల్లో నేను ఎలా చేసి చేసుకుంటానో, డైలీ ఇంట్లో ఎలా చేసుకుంటానో మీకు కూడా అర్థమవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేస్తున్నానండి, నాలుగు టీ స్పూన్లు వేసాను నేను. మీకు స్పైసీ కావాలంటే వేసుకోండి, లేదంటే తక్కువ తినేవారు కొంచెం తగ్గించైనా వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. కొంచెంసేపు ఆయిల్లో కారం కూడా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి, అంటే అర లీటర్ వాటర్. నాటుకోడి అంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా ఉడుకుతానికి, కొంచెం ఎక్కువ వాటరే పడతాయి. ఇలా వాటర్ పోసాం కదా, ఒకసారి కూర మొత్తం కూడా తిప్పుకుందాం, కలుపుకుందాం. ఉడుకుతుంది చూడండి. ఇలా కొంచెంసేపు మూత పెట్టుకుందామండి.
ఒకసారి మూత తీసి చూసినట్లయితే వాటర్ ఇంకా ఎక్కువ ఉన్నాయో లేవో మనకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మీకు సాల్ట్ చాలకపోతే ఒకసారి చూసుకుని వేసుకోండి. ఈ టైంలో కొంచెం టైం పడుతుందండి, ఎక్కువ టైమే పడుతుంది కర్రీ ఉడకాలంటే, నాటుకోడి కదా. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, నాటుకోడి మరీ ఇగురులా లేకుండా అలా అని ఫ్రైలా లేకుండా చక్కగా ఉంది కదా, గ్రేవీ గ్రేవీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వంట మీకు తప్పకుండా నచ్చుతుంది. రెడీ అయిపోయిందండి. చాలా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి, మసాలా స్మెల్ చాలా బాగుంది, టెంప్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నందుకు మీ అందరికీ thank you very much అండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.